శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కుడివైపు ఆంధ్ర, ఎడమవైపు రాయలసీమ.
హాయ్ అన్న, చిన్నగౌడ్ అన్న హాయ్.
తనుబొత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కంబైన్. ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్ ఖాన్పల్లి వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 13 సెకండ్ల మెజార్టీ.
ఓ రామ్ ప్రతాప్ అన్న హాయ్ అన్న. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్.
నాలుగో జత కాడి కట్టాలి, 5 రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తనుపత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కుడివైపు, ఎడమవైపు ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. కుడివైపు బాపట్ల జిల్లా, ఎడమవైపు కడప జిల్లా.
మొత్తం 11 జతలు వచ్చాయన్న. మణికంఠన్న హాయ్ అన్న.
నాలుగో జత వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేయరాదు. 5 రెడీగా ఉండాలి. కాకా ఆహా
ప్రతి జతకు ఉన్నాయండి. మొత్తం 8 ప్లేసులు పెట్టినారు. మిగతా 3 జతలకు కూడా ప్లేసులు కేటాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కొండా సురేఖ గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత చెప్పమంటారా? లేదు జనాల్లో కరెంటు 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెనకలంగా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా, 11 జతలు పాల్గొంటే 11 కూడా నువ్వా నేనా అన్నట్టు ఉన్నాయి జతలు. కాకా కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా? 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. స్కూల్ వెనక భాగాన భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కొండా సురేఖ గారి జత 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదవ రౌండ్ లో ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ.
కాకా. ఆహా ఆహా.
లేరన్నా
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్ల మెజార్టీ తగ్గింది. ఆహా వెనకలంగా ఉన్నాయి మంచి కాంపిటీషన్ జతలు.
కంటిన్యూషన్.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇప్పుడు చెప్పే న్యూస్ చాగలమర్రి న్యూస్ చెప్పమంటారా? 1 నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. కానీ వెనకలున్నాడు వైవిఆర్ఆర్ బుల్స్ అలంకానపల్లి కంబైన్ షేక్ మహీమున్నా గారు ఎస్ఎస్వి ట్రేడర్. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహా కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది. కాక కేకలు విజిల్లు. కుడివైపు నాగెల్ల వీరారెడ్డి, కొత్తమల్లాయపాలెం, గుంటూరు జిల్లా సీనియర్. ఎడంవైపు జూనియర్ చాగంరెడ్డి వీరారెడ్డి, పోతిరెడ్డిపల్లి. ఇద్దరు వీరారెడ్డిలే కాంబినేషన్ కలుపుకున్నారట్లా. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాకా ఆహా కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
ఆర్కే ఎద్దులు అడుగుతారా? వాళ్ళ ఇక్కడికి మన ఏరియాకి రాలేదులే.
ఇప్పుడు వచ్చినట్టే
రేపు ఎలా తినాలి, జరుగుతుందా జరగదా పందెం?
జరుగుతుంది
ఏమో కొందరుండి ఏందో దేలం బీకినారు అది ఇది అని అనుకుంటుంటే అందుకులే నేను.
జరుగుతుంది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది. రౌండ్లో సెకండ్లు తగ్గుతాయి, కట్టలో కాగితాలు తగ్గుతాయి. వెనకలంగా కాంపిటీషన్ జతలు ఉన్నాయి.
నాలుగో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాన్ల శ్రీ ప్రణయ్ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా. 5 రెడీగా ఉండాలి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి. ఐదో జత 4 బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అన్న బోరెడ్డి కేశవరెడ్డి అన్న రాలేదన్న. వచ్చిన జతల వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి చూడండి, యా జత వచ్చాయి అనేది.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా. ఆహా, కేకలస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఆ మంచి బాధ ఆ మంచిది పోతాది భద్రం అని.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 12వ రౌండ్లో చెప్పమంటారా? లేదు, జనాల్లో కరెంటు చెప్పాలా? 1 నిమిషము 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం, 5 నిమిషాలు ఉన్నది. నాలుగో జత కాడి కట్టాల, 5 రెడీగా ఉండాలా?
కేక! ఆహా
రమ్మంటాడు.
ఏమన్నా నువ్వేమంత ఆదరం చేస్తున్నావే?
నేనే ఉంటా.
ఆహా
ఆ మంచి తెగినాడు తెగించుకుంటాడు, మనకేం పని ఇది? వాని కోపం నీ మీద చూపిస్తాను. ఆ మంచి అలా కాదు.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? నాలుగో జత వారు వచ్చి కాడి కట్టాలా? 5 రెడీగా ఉండాలి. వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు, బెడుతూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఇటు చివరికి వచ్చి తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే 3 నిమిషాలు. 55 అడుగుల దూరాన్ని లాగితే 5 కట్టల అకౌంట్లకి ట్రాన్స్ఫర్. 14వ రౌండ్
కమిట్మెంట్ అయిపోయారు.
3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 55 అడుగుల దూరాన్ని లాగితే 5 పిన్ను కట్టల అకౌంట్లకి ట్రాన్స్ఫర్. కానీ గట్టి సొమ్మ కాదో చెప్పలేం, ఇంకా ఎనకల కాంపిటీషన్ జతలున్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలయ్యాలా, కర్ర తీసుకో. 2 నిమిషాలు. నాలుగో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా? 5 రెడీగా ఉండాలి. ఆహా కేకలు కేరింతలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 5 పిన్ను కట్టలు ట్రాన్స్ఫర్ అయిన అకౌంట్లకి, కానీ గట్టి సొమ్మ కాదో చెప్పలేం. సమయం 1 నిమిషం ఉన్నది. కాగా ఆహా 50 సెకండ్లు. ఐదో జత బయలుదేరి రావాలి. ఐదో జత సిద్ధంగా ఉండాలి. 4 బయలుదేరి రావాలి. కాక 30 సెకండ్లు. ఆహా. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4000 అడుగులు, అనగా 250 కోట్లు పొడవులో 16 రౌండ్లు పూర్తిగా లాగి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 5 పెన్ను కట్టల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయినాయి. కానీ వెనకలంగా ఉన్నాయి కాంపిటీషన్ జతలు సాయంత్రం వరకు.